పోయినసారి సీఎం మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసిండంట. మరి ఈసారి మనం అన్నీ అడగాలి, రోడ్లు వేయాలి, ఇల్లు కట్టాలని అడగాలి.
అడుగుదాం తప్పకుండా అడగాలి.
అగో కారు ఆయనదే అటుంది వస్తుంది.
వస్తుంది.
సీఎం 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 గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్. సీఎం గారు మన కోసం పాదయాత్ర చేస్తున్నాడు.
ఎంత మంచోడు
చూడు, చెప్పులు లేకుండా వస్తుండు.
ఎంత మంచోడు.
సీఎం గారు మీ అద్దాలు నాకు ఇచ్చేయండి.
సీఎం గారు
సీఎం గారు, సీఎం గారు
సీఎం
ఏ ఆగండి ఆగండి ఆగండి.
సీఎం గారికి జిందాబాద్, సీఎం గారికి జిందాబాద్, సీఎం గారికి జిందాబాద్. సీఎం గారు ఎంత మంచోరో, ఇస్తారో ఇయ్యరో అనుకున్న అద్దాలు. అయితే రోడ్డు కనుక మనకేస్తారు.
వేస్తాడు.
సీఎం గారికి జిందాబాద్, సీఎం గారికి జిందాబాద్, సీఎం గారికి మన ప్రియతమ నాయకుడు, మన ఊపిరి, మన ఉప్పెన, మన సీఎం గారు వేదిక మీదకి వచ్చి మాట్లాడితే కోరుతున్నాం.
జిందాబాద్ జిందాబాద్.
సీఎం గారికి జిందాబాద్, సీఎం గారు, సీఎం గారికి జిందాబాద్, సీఎం గారు మీ చే మా చేతుల మీద బొకే.
ఓకే.
సీఎం గారికి జిందాబాద్, సీఎం గారికి జిందాబాద్.
జిందాబాద్.
సీఎం గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం మేము.
నన్ను ఇంతగా ప్రేమిస్తున్న ప్రజలందరికీ ఈసారి కూడా నేను మళ్ళీ సీఎం పోటీ చేసినంటే కారణం నేను సీఎం పోటీ చేసేది మీకోసమే.
సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్,
జిందాబాద్.
నేను గత ఐదారు సంవత్సరాల క్రితంగా సీఎం నేనే గెలుస్తున్నా. నన్ను మళ్ళీ ఈసారి కూడా గెలిపించుకోవాలని మన ప్రజలందరికీ నేను చెప్తున్నా.
మోడీ సార్ ఫోన్ చేసి.
నేను మీటింగ్ ఉన్నప్పుడు మోడీ గీడని చెప్పొద్దు.
సరే సార్.
నా ప్రజల కంటే ఎక్కువ నా మోడీ.
సరే sir.
C M C M C M C M C M
ఈ అభిమానం నాకు చాలు. నేను నా ప్రజల కోసం ఏమైనా చేస్తా.
C M C M C M C M.
నేను నా ప్రజల కోసం ఏమైనా చేస్తా. మీరు నాకు అట్లా ఉండకండి, నిజాయితీ ఇట్లా ఉండండి, మంచి ధైర్యంగా. నాకు ఎందుకు నమస్కారం పెట్టకండి, నన్ను నేను మీలో ముఖాన్ని.
C M C M C M C M.
నాకు నాకట్లా దండాలు అన్ని పెట్టి నన్ను దూరం దూరంగా చేయకండి.
మోడీ సార్ ఫోన్ చేసి అటు పోయి మాట్లాడు.
పోయి చెప్పు. మీటింగ్ ఉన్నప్పుడు మీటింగ్.
సార్ ప్రతి ఒక్కసారి మా యూత్కి ఏం చేయట్లేదు సార్, మొత్తం ఆడోళ్ళగా పెడతారు. పోయినసారి ఫ్రీ బస్ అని పెట్టారు, మీరు కానీ ఈసారి అట్నే పెడతారా సార్?
ఫ్రీ బస్సు ఈ బస్సులు లేవు. ఫ్రీ బస్సులు పెడితే మన ఆటో కార్మికులకు ఇబ్బంది అవుతుంది.
C M C M C M C M C M.
ఈసారి నేను కేవలం పోటీ చేస్తున్నా అంటే యూత్ కోసం.
C M C M C M C M C M.
ఈసారి నేను పోటీ చేసేది కేవలం యూత్ కోసం మాత్రమే.
C M C M C M.
Okay. ఈసారి నేను సీఎం అయినాక మన యూత్ పిల్లలందరికీ బట్టలు
C M C M C M C M C M.
ఏ, ఎందుకే వెళ్ళిపోతున్నారు?
C M C M C M C M C M C M.
నీకోసం నేను ఏమైనా చేస్తాను, దూరం వస్తా.
సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్.
ఈసారి నేను డబల్ బెడ్రూమ్ కాదు, ట్రిపుల్ బెడ్రూమ్ రప్పిస్తాను.
సీఎం సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్.
సీఎం సీఎం.
మన ఊర్లో డాంబర్ రోడ్లు వేపిస్తాను.
సీఎం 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 జిందాబాద్, సీఎం జిందాబాద్.
ఇంటింటికి కొబ్బరి చెట్లు పదిస్తాను.
అన్నయ్య సీఎం అన్నయ్య, సీఎం అన్నయ్య, సీఎం సీఎం సీఎం.
ఒక ఆడి కారు కూడా తెప్పిస్తాను.
సీఎం సీఎం అన్నయ్య, సీఎం సీఎం సీఎం.
ఇంటింటికి లోన్ పది బర్రెలు ఇప్పిస్తా.
C M C M C M.
ఎనిమిది చేస్తాను.
అన్నీ మీరు చేస్తారా సార్? అన్నీ మీరు చేస్తారు.
అట్లా చేస్తే మనకు ఓట్లు పడతాయి.
ఏ sir? C M
C M C M
C M.
ఇంకా మన మన కాలేజీ పోయే స్టూడెంట్లకి ఇంకా తక్కువ పడితే అడగండి.
అడుగు అడుగుదాం అన్నాడు, అడుగుదామా?
ఏంటిరా?
యూత్కి బైక్ అడుగుదాం.
ఇస్తారా ఇస్తారా?
ఏం అడిగి చూద్దాం. సార్ మేము నిర్ణయానికి వచ్చినాం.
వచ్చినాం.
మనిషికి బైక్ ఇవ్వండి సార్ యూత్కి.
యూత్కి.
నేను పోటీ చేసిందే మీకోసం కాబట్టి మీరన్న ప్రకారమే ఇస్తాను.
C M C M C M C M C M C M C M C M C M.
మన ఆడపిల్లలకు పెళ్ళి అయితే ఇంటింటికి రెండు లక్షలు ఇస్తా.
C M C M C M C M.
పాలు కూడా చేపిస్తా.
సీఎం సీఎం. ఈ సీఎం గారు మాకే కావాలి, ఈ సీఎం గారు మాకే కావాలి. సీఎం గారు మీరు ఇంకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు సీఎం గారు?
నాకు ఇంతవరకు మీరు అన్న వరకు నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ రాలేదు. ఈసారి చెప్తున్నా, నాకు మీ దాంట్లోనే పేద పిల్లలు ఉంటే నాకు సంబంధం చూసి చూడండి.
C M C M C M C M C M.
C M గారు ఎంత మంచోడో లాస్ట్కి నేను తప్పు అనుకున్నా, కానీ సీఎం గారు ఎంత మంచోడో పేదోళ్ళ బిడ్డను చేసుకుంటాను.
C M C M C M C M
C M గారు మోడీ ఇన్నిసార్లు ఫోన్ చేసిండు, పోదాం పా సార్.
లాస్ట్ మన నాకు కొంచెం చిన్న మీటింగ్ ఉంది, నేను మళ్ళీ వస్తా. ఓకేనా?
సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్. సీఎం గారు మైక్ మాది, మైక్ మాది. సీఎం గారు జిందాబాద్, సీఎం గారు జిందాబాద్.